హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను నేతి బొబ్బట్లు ప్రిపేర్ చేస్తున్నాను. ఈ నేతి బొబ్బట్లని స్వీట్ షాప్ స్టైల్లో మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఎంత పతలాగా కావాలంటే అంత పతలాగా చేసుకోవచ్చండి. చాలా స్మూత్గా కూడా ఉంటాయి. పండుగలకి, ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా ఇలాంటి బొబ్బట్లు ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చేసే విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎంతో చక్కగా కుదురుతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోట్లో పెట్టుకుంటే వెన్నెలా కరిగిపోయే ఈ బొబ్బట్లను తయారు చేయడానికి ముందుగా నేను ఒక గిన్నెలోకి రెండు కప్పులు శనగపప్పు తీసుకుంటున్నాను. చూడండి, ఈ కప్పుతో రెండు కప్పులు శనగపప్పు తీసుకుంటున్నానండి. ఈ శనగపప్పుని ఒకసారి బాగా వాష్ చేసుకోవాలి. రెండు మూడు సార్లు నీళ్లతో వాష్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఈ గిన్నె నిండా వాటర్ పోసేసి ఒక గంట పాటు నానబెడతానండి. పప్పు బాగా నానాలి. ఒక గంట పాటు నానాక చూడండి, ఇంకా దీంట్లో నేను ఏమీ వేయటం లేదు, జస్ట్ వాటర్ పోసి పెట్టేశాను. ఒక గంట తర్వాత బాగా నానిందండి పప్పు. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం తీసేసి కుక్కర్లోకి ఈ పప్పుని వేస్తున్నాను. ఏ కప్పుతో అయితే మనము శనగపప్పు తీసుకున్నానో అదే కప్పుతో మూడు కప్పులు వాటర్ తీసుకుంటున్నానండి. కరెక్ట్గా సరిపోతుంది మూడు కప్పులు తీసుకుంటే వాటర్. చూడండి, మూడు కప్పులు వాటర్ పోసాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టేస్తాను. త్రీ టు ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుందండి. బాగా కుక్ అవుతుంది పప్పు. అయిపోయిందండి. మూడు నుంచి నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుందండి. చూడండి, బాగా పప్పు ఉడికింది. ఇప్పుడు ఎంతైతే తీసుకున్నానో శనగపప్పు అంతే బెల్లం కూడా తీసుకుంటున్నాను. రెండు కప్పులు శనగపప్పు తీసుకున్నాను కదా, రెండు కప్పులు బెల్లం తురుము తీసుకుంటున్నాను. అది స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు రెండింటిని బాగా కలిపేసి కొంచెం సేపు బాగా ఉడకనివ్వాలండి. దీంతో పాటుగా నేను కొంచెము నెయ్యి కూడా వేస్తున్నాను. రెండు టీ స్పూన్లు నెయ్యి వేస్తున్నానండి. ఇప్పుడు ఈ బెల్లం మొత్తము మెల్ట్ అయ్యే వరకు బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. కొంచెం సేపు బెల్లం మొత్తము బాగా ఉడకాలండి. చూడండి, ఇప్పుడు యాలకుల పొడి కూడా వేసాను.
బెల్లం వేసాం కదా, ఇప్పుడు కొంచెం వాటర్ వస్తుందండి ఈ శనగపప్పులో. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు బాగా కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద కలుపుతూ ఉడికించుకోవాలి. మనము కలపకుండా అలాగే పెట్టేస్తే కింద మాడిపోయే ప్రమాదం ఉంది కాబట్టి మనం జాగ్రత్తగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా పతలాగా అయింది. ఇంకొంచెం సేపు ఉడికించుకుంటే చూడండి ఇప్పుడు గట్టిగా అయింది కదా, గట్టి పడిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. చల్లారాక ఇంకా గట్టిగా అవుతుందండి ఇది, కాబట్టి స్టవ్ ఆపేసాను. అంతలోపు అది చల్లారేలోపు పిండి కలుపుకుందాము. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను, ఒక కప్పు మైదా పిండి తీసుకున్నానండి. ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నానో అదే కప్పుతో గోధుమ పిండి, మైదా పిండి తీసుకున్నానండి. కొంచెం సాల్ట్ వేసాను, కొంచెం పసుపు కూడా వేసానండి మంచి కలర్ రావడం కోసము. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలిపేసుకుంటున్నాను. నెక్స్ట్ నెయ్యి వేస్తున్నానండి. దీంట్లో కూడా రెండు టీ స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. ఈ మొత్తాన్ని ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. వేళ్లతో అలా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలండి. అప్పుడు పిండి స్మూత్గా ఉంటుంది. మనం చేసుకునేటప్పుడు చపాతీ కూడా స్మూత్గా వస్తుందండి. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ముద్దలాగా చేసుకోవాలండి. చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. మరి గట్టిగా ఉండకూడదండి, స్మూత్గా ఉండాలి పిండి. ఫైనల్గా పైన కొంచెము నెయ్యిని అప్లై చేసి మూత పెట్టేసి కొంచెం సేపు పెట్టేస్తానండి. నెక్స్ట్ ఇప్పుడు పప్పు చల్లారిందండి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అయిపోయిందండి, మిక్సీ పట్టేసాను. ఒక గిన్నెలో వేసేసి ఇప్పుడు ఇది కొంచెము లూజ్గా అనిపిస్తుందండి నాకు, కాబట్టి కొంచెం సేపు నేను మూత పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పెడతానండి. ఈ పూర్ణం బాగా గట్టిగా వస్తుందండి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల. నెక్స్ట్ ఇప్పుడు బొబ్బట్లు తయారు చేసుకుందాము. ఇప్పుడు పిండి ముద్దని చిన్న చిన్న రౌండ్గా బాల్స్గా చేసుకుందాము. అన్నీ సమానంగా చేసుకోవాలండి బాల్స్. ఇప్పుడు నేను ఒక పాలిథిన్ కవర్ తీసుకున్నానండి. దానికి ఫుల్గా నెయ్యిని అప్లై చేశాను. ఇప్పుడు ఈ గోధుమ పిండి బాల్ని పెట్టానండి. దాన్ని కొంచెం ప్రెస్ చేశాను, రౌండ్గా ప్రెస్ చేసి ప్రెస్ చేశాక మధ్యలో పూర్ణం పెట్టానండి. కొంచెం పూర్ణం పెట్టాను. ఇప్పుడు మనము స్లోగా దీన్ని లాక్ చేసుకోవాలండి. స్లోగా ఆ చపాతీలో నుంచి పూర్ణం బయటికి రాకుండా చాలా జాగ్రత్తగా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చాలా జాగ్రత్తగా ఫిలప్ చేసుకోవాలండి మొత్తము. అస్సలు అది బయటికి రాకూడదు పూర్ణము. చూడండి, ఇలా మొత్తం కవర్ అయ్యేలాగా చేసుకోవాలండి. నెక్స్ట్ దానిపైన కొంచెము నెయ్యి అప్లై చేస్తున్నాను. ఇప్పుడు ఇంకొక కవర్ తీసుకొని ఆ కవర్ని ఈ బాల్ పైన పెట్టేసి ఇప్పుడు మనము బాగా ప్రెస్ చేసుకోవాలండి. చూడండి ఎంత బాగా ప్రెస్ అవుతుందో. మనం చపాతీ కర్రతోనైనా చేసుకోవచ్చండి, కాకపోతే చేతి వేళ్లతో చేస్తేనే చాలా బాగా వస్తుందండి. చూడండి, నేను ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఎంత పతలాగా కావాలంటే అంత పతలాగా చేసుకోవచ్చండి. ఇలా మొత్తము ఇలాగే చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా చేసుకోవాలి. నెక్స్ట్ దీన్ని స్లోగా కవర్ తీసేయాలండి. పైన ఉన్న కవర్ స్లోగా తీయాలి. చూడండి, ఇలా తీసేసి ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టాను. దీన్ని స్లోగా చేతిలోకి తీసుకొని ప్యాన్ మీద వేసేసానండి. ఇప్పుడు టూ సైడ్స్ నెయ్యి వేస్తూ కాల్చుకోవాలండి. టూ సైడ్స్ బాగా కాల్చుకోవాలి నెయ్యి వేస్తూ. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నేనైతే నెయ్యి మీడియంగా వేస్తున్నానండి, ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మీడియంగా వేస్తున్నాను. మీరు వేసుకోవాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇలాగే జాగ్రత్తగా కాల్చుకోవాలండి. సెకండ్ సైడ్ టర్న్ చేసేటప్పుడు మాత్రము జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి, ఎందుకంటే పూర్ణం బయటికి రాకుండా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకొకటి కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ గోధుమ పిండి ముద్దను తీసుకున్నాను కదా, దాన్ని కొంచెం ప్రెస్ చేసి మధ్యలో పూర్ణం పెట్టానండి. రౌండ్గా కవర్ చేసేసాను, ఆ పూర్ణం బయటికి రాకుండా. చూడండి, ఇలా కవర్ చేసేసాను. నెక్స్ట్ కొంచెము నెయ్యిని అప్లై చేశానండి. ఇప్పుడు దానిపైన ఇంకొక కవర్ పెట్టేసి చూడండి ఇలా ప్రెస్ చేసేస్తున్నాను. మనం రౌండ్గా చేసుకుంటే బాగుంటుందండి షేపు. ఇలా చూడండి, జస్ట్ ఇలా అంటుంటే ప్రెస్ అవుతూ ఉంటుందండి మొత్తము.
ఇప్పుడు స్లోగా కవర్ తీసేసి ఇప్పుడు మనం పెన్నం మీద వేసి టూ సైడ్స్ బాగా కాల్చుకోవాలండి. వన్ సైడ్ కాల్చుకున్నాక టర్న్ చేసి సెకండ్ సైడ్ కూడా కొంచెం కాలాక అప్పుడు నెయ్యి వేసి బాగా కాల్చుకోవాలండి. ఇలాగే అన్ని నేతి బొబ్బట్లు చేసుకోవాలి. వన్ బై వన్ చూడండి, ఇలా రెడీ అయిపోయాయి నేతి బొబ్బట్లు. చూడ్డానికి చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి కదండి, తింటే ఇంకా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Thanks for watching.